అవును.
క్రిందటిసారి జరిగింది అదే కదా, ఇండివిజువల్గా పోటీ చేయడం వల్ల తనే ఓడిపోయారు కదా బేసిక్గా.
హ్మ్. అవును. హ్మ్.
మళ్ళీ అప్పుడు తన గెలుపు గురించి కూడా తిప్పలు పడాల్సి వచ్చింది.
అవును. హ్మ్.
ఓ రకంగా పవన్ ఆ వ్యూహం పన్నింది అదే.
హ్మ్.
ముందు తను చట్టసభలోకి అడుగు పెట్టాలా, తన ప్రవర్తన చట్టసభలో ఎట్లుంటుందో జనానికి తెలియజేయాలి,
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
తద్వారా కొత్త ఓట్లు సంపాదించాలి.
బాబు గారి వల్ల ఎంత కలిసొచ్చిందనుకోవచ్చు?
బాబు గారి మొత్తానికి సూత్రధార అవుతారు.
హ్మ్.
ఎందుకంటే పవన్ని అంటే ఓ పక్కన లోకేష్ని, బాబుని, బాలకృష్ణని కూడా ఇదివరకు వాళ్ళే కదా బ్రాండ్ అంబాసిడర్లు తనకి.
పవన్ గెలుపుకి. హ్మ్. అవును. హ్మ్.
ఇదఫా వాళ్ళకి తక్కువ ప్రయారిటీ ఇచ్చి పవన్నే వెంట పెట్టుకు తిరగడం, పవన్ చెప్పాడని మోడీతో కూడా కాంటాక్ట్ అన్నట్టు.
హ్మ్. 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 హ్మ్.
అంటే కేంద్ర అవసరం అన్నటువంటిది నేను చాలాసార్లు కూడా మనం అనుకున్నాం.
హ్మ్.
కేంద్రంలో వచ్చేటువంటి వాళ్ళతో ఖచ్చితంగా రాష్ట్రం వాళ్ళకి అవసరమే, కేంద్రంలో ఏ ప్రభుత్వం వచ్చినా సరే.
హ్మ్.
వాళ్ళని వదిలేసి రాష్ట్రం నడవలేదు, ఎందుకంటే ఇక్కడ ఉన్న అవసరాల రీత్యా రాష్ట్రం బాగుపడాలంటే అన్నటువంటి ఇది బాబు గారు జాగ్రత్తగా అర్థం చేసుకున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
జాతీయ స్థాయిలో చూస్తే మళ్ళీ బీజేపీని వస్తుందని గ్రహించారు.
హ్మ్.
పవన్ కళ్యాణ్ని ముందు పెట్టి ఆ పొత్తును నడిపించుకున్నారు.
హ్మ్. హ్మ్.
ఆయన మూడు ఆస్పెక్ట్లు పర్ఫెక్ట్గా స్కెచ్ చేసుకున్నాడు.
హ్మ్.
BC, SC, ST vote bank.